3000 నుంచి 6000 వరకు ఉంటుందండి. రెడ్ పడినప్పుడు వెళ్తే కనుక 3000 నుంచి 6000 వరకు ఉంటుంది.
చాట్‌జీపీటీ సజెషన్ ఇచ్చింది. చాట్‌జీపీటీని అడిగాను చేయొచ్చా అంటే చెయ్యొచ్చు, కొంచెం జాగ్రత్తగా చెయ్యి. అంటే కెమెరాస్ ఉంటాయి కదా సౌదీలో, కెమెరాస్ ఉంటే ముందున్న దాంట్లో చెప్తాను నేను ఇంకా. హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఎలా ఉన్నారు, బాగున్నారా? సౌదీలో నేను సౌదీ నుంచి వీడియో రికార్డ్ చేస్తున్నానండి. గత 10 సంవత్సరాల నుంచి నాకు అవగాహన ఉంది సౌదీ గురించి. సౌదీలో ఎవరైనా డ్రైవింగ్ చేయొచ్చు, ఆడవాళ్ళైనా సరే మగవాళ్ళైనా సరే ఎవరైనా సరే డ్రైవింగ్ చేయొచ్చు. చేయాలంటే మస్ట్ అండ్ should ఉండాల్సింది లైసెన్స్. లైసెన్స్ ఉంటే ఆడవాళ్ళైనా సరే మగవాళ్ళైనా సరే చేసేయచ్చు. సో ఈరోజు టాపిక్ ఏంటంటే సౌదీలో ఫైన్లు ఏ రేంజ్లో ఉంటాయి, ఫైన్లు ఉంటాయా ఉండవా, ఏ విధంగా ఉంటాయి, ఎలా నడిపితే ఉంటాయి, ఎలా నడపకపోతే ఉండవు అని చెప్పి ఈ వీడియో చేద్దాం అనుకుంటున్నాను. ఇది ఎప్పటి నుంచి చేద్దాం అనుకుంటున్నాను, కానీ ఒక విషయం ఏంటంటే ఈ చేసేటప్పుడు కొంచెం చాలా జాగ్రత్తగా వీడియో చేయాలని చెప్పి నాకు చాట్‌జీపీటీ సజెషన్ ఇచ్చింది. చాట్‌జీపీటీని అడిగాను చేయొచ్చా అంటే చెయ్యొచ్చు, కొంచెం జాగ్రత్తగా చెయ్యి, ప్రతిదీ కూడా నువ్వు రికార్డ్ చేసేటప్పుడు విజువల్స్ని అంటే కెమెరాస్ ఉంటాయి కదా సౌదీలో, కెమెరాస్ ఉంటే ముందున్న దాంట్లో చెప్తాను నేను ఇంకా. కెమెరాలు ఉంటాయి కదా, కెమెరాలు నువ్వు షూట్ చేయొద్దు, కెమెరాలు నువ్వు చూపించొద్దు అని చెప్పి సజెషన్ ఇచ్చిందనమాట. సో దాన్ని బట్టి ఇది చెయ్యాలా వద్దా చేయాలా వద్దా అని చెప్పి చాలా రోజుల నుంచి ఆలోచించుకుని చేస్తున్నాను అనమాట. ఇది ఓన్లీ గల్ఫ్లో మన తెలుగు వాళ్ళు కానీ ఇంకెవరైనా సరే అర్థం కావటానికి, జాగ్రత్త పడటానికి ఒక సూచన కోసం నేను చేస్తున్నాను, కొంచెం తెలుసుకుంటారని చెప్పి. ఇది ఓన్లీ ఎడ్యుకేషన్ పర్పస్ కోసం, అవగాహన కోసమే. దీని గురించి తప్పుగా ఏమనుకోవద్దు. ఫైన్లు ఉంటాయి, ఎలా ఉంటాయి ఏంటి అనేది ముందున్నది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను, చూడండి.
చూడండి, ఇక్కడ నేను సిగ్నల్ దగ్గర బండి ఆపాను. ఇక్కడ సిగ్నల్ దగ్గర ఆపినప్పుడు రెడ్ లైట్ ఉంది కదా, అది కామన్గా ఉండేది. సిగ్నల్ మనం జంప్ చేయకూడదని చెప్పి. సిగ్నల్ జంప్ చేస్తే కనుక ఫైన్ మాత్రం స్టార్టింగు 3000 నుంచి 6000 వరకు ఉంటుందండి. రెడ్ పడినప్పుడు వెళ్తే కనుక 3000 నుంచి 6000 వరకు ఉంటుంది. అలాగే రోడ్డు స్పీడ్ వచ్చేసరికి ఈ రోడ్డు వచ్చి 90 స్పీడ్ ఉంటుందండి పర్ అవరు. ఈ 90 స్పీడ్ని మనం కానీ క్రాస్ చేసి కానీ వెళితే దాని ఫైన్ వచ్చేసరికి 900 నుంచి 2000 వరకు ఉంటుందండి స్పీడ్ లిమిట్ వచ్చేసరికి, స్పీడ్ ఫైన్ వచ్చేసరికి. ఇంకొకటి, సీట్ బెల్ట్ పెట్టుకోకపోతే 150 నుంచి 300 ఫైన్ ఉంటుందండి. రాంగ్ రూట్లో వెళ్తే కనుక అది 900 నుంచి 2000 దాకా ఉండొచ్చు, చెప్పలేము దాన్ని. అయితే ఇక్కడ అతి ఎక్కువగా ఫైన్ ఉన్న, అంటే ఎక్కువ అమౌంట్ ఉన్న ఫైన్ ఏంటంటే
రెడ్ సిగ్నల్ పడిన తర్వాత కూడా జంప్ చేసి వెళ్ళిపోతే, క్రాస్ చేసి కానీ వెళ్ళిపోతే 6,000 ఫైన్ అండి. 6,000 అంటే ఈక్వల్ టు ఇండియన్ డబ్బులు 1,30,000 రూపాయలు అవుతుందండి మన ఇండియాలో. మన ఈక్వల్ మన రూపాయలు అనమాట. సో సౌదీలో ఫైన్లు అనేది చాలా కఠినంగా ఉంటాయి. ఒకవేళ ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కానీ తెలిస్తే ఎలా నడపాలి, ఏ విధంగా అంటే చెయ్యాలని చెప్పి ఇక డ్రైవింగ్ సిస్టమేటిక్ గాని మనకు తెలిస్తే చాలా వరకు సేఫ్ అవుతామండి. రెప్పపాటులో కనుక ఏమన్నా తప్పు చేస్తే ఫైన్ పడిపోద్దండి. ఆ ఫైన్లు కూడా ఎలా తెలుసుకోవాలో కూడా చెప్తాను ముందు ముందు. ఇప్పుడు రెడ్ సిగ్నల్ పడింది చూడండి, ఇక్కడ ఆపేస్తాను నేను. ఇక్కడ ఆపేసింది, ఇంక మళ్ళీ మూవ్ అవ్వకూడదు. ఇంకా చిన్న పాత్ర మూవ్ అయినా సరే కెమెరా ఎక్కడ ఉంటుందో తెలియదు. ఆ బ్రిడ్జ్ కింద ఉండొచ్చు, పక్కన ఉండొచ్చు, స్తంభాల దగ్గర ఉండొచ్చు, ఎక్కడ ఉండదో తెలియదు. అది మన నెంబర్ ప్లేట్కి వచ్చేస్తుంది, అదనమాట అండి. ఇంకొకటి వచ్చేసరికి మన నెంబర్ ప్లేట్ని, కారు నెంబర్ ప్లేట్ని కానీ మాఫ్ చేస్తే, దాన్ని దాచేస్తే కనుక అది కూడా ఫైన్ వస్తుందండి. అది 2,000 దగ్గర నుంచి 3,000 దాకా ఫైన్ ఉంటుంది. ఇవి ఫైన్లు అండి. సిగ్నల్కి అయితేనే 6,000, 3,000 నుంచి, అట్లా సీట్ బెల్ట్ పెట్టుకుపోతే 150 నుంచి 300, క్రాస్ చేస్తే అంటే స్పీడ్ లిమిట్ కానీ దాటేస్తే అది కూడా 300 నుంచి 3000 దాకా ఉండొచ్చు, చెప్పలేము దాన్ని, మన రేంజ్ని బట్టి అది ఇలా ఉంటుందండి. ఒకవేళ సౌదీలో కానీ, నేను ఎస్పెషల్లీ చెప్పేది సౌదీ గురించేనండి. సౌదీలో కనుక మన వాళ్ళు ఎవరైనా ఈ వీడియో కనుక చూస్తే అవగాహన తెచ్చుకోండి. ఫైన్లు మాత్రం చాలా కఠినంగా ఉంటాయి. బాగా అవగాహన తెచ్చుకునే చాలా జాగ్రత్తగా నడపండి. కొత్త వాళ్ళు కనుక వస్తే సౌదీ మీకు ఇది యూజ్ అవుద్దని నేను అనుకుంటున్నాను. ఎక్కడ కెమెరా ఉంటుందో తెలియదు, ఏ చోట కెమెరా ఉంటుందో తెలియదు. నేను ఈ వీడియోలో కెమెరా నేను రికార్డ్ చేయకూడదని చేయలేదు. కెమెరా కొన్ని కొన్ని చోట్ల కనిపిస్తాయి కానీ అటు నేను షూట్ చేయకూడదని చెప్పి నేను షూట్ చేయట్లేదు. అది రీజన్ అనమాట, కొంచెం రీజన్ ఉంది, అది ఇంకంతే ఒక అవగాహన కోసం. సో మీరు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. స్పష్టంగా నేను తెలుగులోనే మాట్లాడుతున్నాను, వేరే లాంగ్వేజ్లో మాట్లాడినా సరే అది వేరేగా ఉంటుంది. సో ఈ బ్రిడ్జి కింద అయినా సరే కెమెరాలు ఉండొచ్చు, ఉన్నాయి కానీ నేను షూట్ చేయలేదు అనమాట. సో మీరు ఎవరైనా సరే సౌదీలో కెమెరాల విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఓకే, ఫైన్లు వస్తే ఎలా
అవగాహన కోసం చేస్తున్నాను. తెలిసిద్ది అంటే మన కారు ఎవరి పేరు మీద అయితే ఉందో వాళ్ళకి వెళ్ళిపోద్దండి మెసేజ్. వాళ్ళకి మెసేజ్ ఎలా వెళ్తుంది అంటే అప్షేర్ అని ఒక యాప్ ఉంటుంది, ఆ యాప్కి మెసేజ్ వెళ్ళిద్ది. దాంట్లో చెక్ చేసుకోవటం అనమాట, ఎంత ఫైన్ పడింది ఏంటనేది. దానికి ఒక టైం ఇస్తాడు, డేటు, ఆ డేట్ లోపల నువ్వు ఫైన్ కట్టేసుకోవాలి, లేకపోతే మళ్ళీ ఇంకా ఫైన్కి ఫైన్ అవుద్ది అనమాట, ఇంకా ఎక్స్ట్రా మనీ కట్టుకోవాల్సి వస్తుంది. అప్షేర్ అనే యాప్ ఉంటుంది, అది కంపల్సరీగా మనం చేసుకోవాల్సింది. అప్షేర్ యాప్ డ్రైవర్కి ఉంటుంది, ఇంట్లో పని మనిషికి ఉంటుంది, సౌదీలో ఉన్న పెద్ద పెద్ద వాళ్ళకు కూడా, సౌదీలో ఉన్న వారికి కూడా అప్షేర్ అనే యాప్ ఉంటుంది అనమాట. ఆ యాప్లో ఎవరైనా సరే చెక్ చేసుకోవచ్చు. సో ఆ కారు ఎవరి పేరు మీద రిజిస్ట్రేషన్ అయిందో వాళ్ళ అప్షేర్లోని ఈ ఫైన్లు కనిపిస్తాయి అనమాట. ఓకే, ఫైన్ లిమిట్ టైం వచ్చేసరికి అంటే ఫర్ సపోజ్ ఈరోజు కెమెరా కొట్టింది, ఏ రోజు కనిపిస్తుంది అంటే కరెక్ట్గా 3 డేస్కి మన ఫైన్ వచ్చిందండి. ఇది కూడా చాలామంది తెలియదు.
ఒకవేళ ఫైన్ కనుక వస్తే, ఈ రోజు కానీ వస్తే అది 3 రోజుల తర్వాత మన అప్షేర్ ఎవరైతే పేరు మీద ఉందో ఆ యాప్కి మెసేజ్ వచ్చింది అనమాట. 3 రోజుల తర్వాత అనమాట. అది ఏ ఫైన్ అయినా సరే చాలా జాగ్రత్తగా ఉండండి. సీటు బెల్ట్ పెట్టుకోండి. అట్లాగే రాంగ్ రూట్లో వెళ్ళొద్దు. అట్లాగనే మన సిగ్నల్స్ని జంప్ చేయొద్దు. మరి చాలా ఫైన్ల నుంచి గురి కాకుండా తప్పించుకోండి. Thank you and subscribe my channel.